ఏ అంశం వచ్చినా కాంగ్రెస్ పార్టీతో బలపరుస్తుంది ఆటోమేటిక్గా. దాన్ని బలపరిపించే బాధ్యత. చెప్పండి, గట్టి చెప్పండి.
ఈ విషయము ప్రత్యేక హోదా రాష్ట్రంలో ఎవరు తీసుకున్నారు ఆ రోజు?
ఎంతకాలం మీరు మా మీద పడతారు? ఇంకా
ఈ పొద్దు అడగొచ్చు కదా అంటున్నా.
మేము అడుగుతున్నాం కదా, వస్తే అమలు చేయ. అసలు మీకు ఇక్కడ రహస్యం చెప్పాల్సింది ఏంటంటే, అందరూ మోసం చేసేది ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక తరగతి హోదా ఇవ్వబడింది, క్యాబినెట్ అప్రూవల్ చేసింది. ఆ రోజున పంపిస్తే ప్లానింగ్ కమిషన్ పంపిస్తే ఆ తర్వాత దాన్ని దాన్ని రద్దు చేసి ఆఖరి నీతి ఆయోగాన్ని పెట్టుకొని మోసం చేస్తే ఇలా చప్పట్లు కొట్టాం. రెండు పాయింట్లు రెండు పాయింట్లు దాంట్లో ఒకటి ఐదు ఐదు మండలాల్ని కలిపేది ఒకటి, ఆ తర్వాత ఈ ప్రత్యేక హోదా ఒకటి. ఈ రోజున ఖచ్చితంగా మేము డిమాండ్ చే అందుకే మేమే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీకి ఆ పక్క ఈ పక్క నిలబడి ఉన్న రాజకీయ పార్టీలు అధికార పక్షం కానీ ప్రతిపక్షం కానీ పనిచేస్తూ ఉన్నాయి, ఒకే శిబిరంలో పనిచేస్తూ ఉన్నాయి, ఒకే అజెండాతో పనిచేస్తూ ఉన్నాయి. నరేంద్ర మోడీకి సలాం చేయడం తప్ప ఇంకా ఏమి లేకుండా పనిచేస్తూ ఉన్నాయి. ఈ రాష్ట్ర ప్రయోజనాలకు ప్రజల్లో పోరాడతాం, పార్టీగా ముందుకెళ్తాం. ఢిల్లీలో కూడా ఖచ్చితంగా నూటికి నూరు పాళ్ళు వీళ్ళ ప్రతిస్పందన లేకుంటే మేమే ఆ లీడ్ తీసుకుని ఖచ్చితంగా రాహుల్ గాంధీ గారి నాయకత్వాన్ని ప్రత్యేక హోదా గురించి పార్లమెంట్లో మేము వచ్చే కాలంలో మాట్లాడతాం. అనేక అనేకసార్లు మాట్లాడాం. Okay, thank you brother.